Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మనం డే ఫార్టీ ఎయిట్కి సంబంధించినటువంటి కీ డిస్కస్ చేద్దామండి. సో నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి వర్క్ షీట్స్ అనేవి మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో హండ్రెడ్ డేస్కి టార్గెట్ పెట్టుకుంటూ వెళ్ళాం. సో exam కి ఒక టెన్ డేస్ ముందుగానే మనం ఈ వర్క్ షీట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకునే విధంగా ప్లాన్ చేసామండి. సో అదేవిధంగా మన నాయుడు study సర్కిల్ విజయనగరం అనేటువంటి మన యాప్తో పాటు నాయుడు మ్యాథ్స్ హబ్ అనేటువంటి ఒక కొత్త యాప్ని మనం తీసుకురావడం జరిగిందండి. Naidu maths hub, Naidu maths hub. So ఇక్కడ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో, సో అంటే మన నవోదయ సైనిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్తో పాటు నవోదయ అండ్ సైనిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్తో పాటు స్కూల్ లెవెల్లో ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎన్ఎంఎంఎస్, ఏపీఆర్జేసి, పాలిసెట్ వీటన్నిటికీ కూడా ఇస్తున్నాం కోచింగు. సో ఇక్కడ ప్రత్యేకించి ఎక్కువగా మ్యాథ్స్కి సంబంధించినటువంటి కంటెంట్ ఉంటుందండి. సో అదేవిధంగా మనకి మీకు అంటే మీరందరూ ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ మరి చిన్నపిల్లలే కదా. సో మీకు కాకుండా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయి లేదా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి వాళ్ళ యొక్క పీజీ కంప్లీట్ చేసుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడాను, అంటే పోలీస్ కానిస్టేబుల్ కానీ రైల్వే ఎగ్జామ్స్ కానీ, సో ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం మ్యాథ్స్ క్లాసెస్ అన్నీ కూడా యాప్లో ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో మనది నాయుడు study సర్కిల్ ఉంటుంది, నాయుడు మ్యాథ్స్ హబ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ నాయుడు మ్యాథ్స్ హబ్లో మన నవోదయ సైనిక్ స్కూల్ ఎగ్జామ్స్తో పాటు స్కూల్ ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ఎంసెట్ ఎగ్జామ్స్ ఉంటాయి, జేఈకి ఉంటుంది, అదేవిధంగా పాలిసెట్కి ఉంటుంది, ఏపీఆర్జేసీకి ఉంటుంది, అదేనా ఎన్ఎంఎంఎస్కి ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో వీటితో పాటు ఎక్స్ట్రాగా సో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి మ్యాథ్స్ కంటెంట్ అంతా కూడా నాయుడు మ్యాథ్స్ హబ్లో ఉంటుందండి. సో మరి ఈ కోర్స్ అనేది ఇంకా ఈ రోజే లాంచ్ చేసాం. సో ఈ యాప్ అనేది ఈ రోజే లాంచ్ చేసాం. సో అందులో కూడా మనకి నవోదయకి సంబంధించినటువంటి కోర్స్ అనేది ఇన్స్టాల్ చేయడం జరిగిందండి. ఓన్లీ నవోదయకి సంబంధించినటువంటి కోర్స్ మాత్రమే ప్రజెంట్ ఇన్స్టాల్ చేసి ఉంచాం. సో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే, ఇప్పుడు వరకు కూడా కోర్సు నాయుడు study సర్కిల్లో తీసుకోకపోయి ఉంటే, ఒకవేళ నాయుడు study సర్కిల్లో అందులో కూడా కావాలి అంటే ఆ యాప్లో కూడా కావాలి, లేదా ఈ యాప్లో కూడా కావాలి అనుకుంటే ఈ ఒక్కరోజు మాత్రమే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి కోర్స్ అందిస్తున్నామండి, మూడు నెలల వ్యాలిడిటీతో.
త్రీ మంత్స్ వ్యాలిడిటీతో. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ సో ఏం చేయాలి సార్ అంటే నాయుడు study సర్కిల్ యాప్ అయినా లేదా నాయుడు మ్యాథ్స్ హబ్ అనేటువంటి ఈ యాప్ అయినా రెండు ఇన్స్టాల్ చేసుకుంటే రెండు కింద కామెంట్లో ఇస్తాము, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను అనమాట రెండు యాప్ల యొక్క లింకులు. సో ఏదో ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అందులో సో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి నవోదయ సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చూడండి. సో మరి ఇదే లీస్ట్ ప్రైజు, ఇంతకంటే తగ్గదు. సో మరి ఇంతకంటే తగ్గితే ఆ కోర్సుకున్నటువంటి వాల్యూ కూడా మరి తగ్గిపోతుందండి. సో అబ్జర్వ్ చేసుకొని తీసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ గ్యారెంటీగా ఉపయోగించుకోండి, దీన్ని ఉపయోగించుకోండి సార్. ఎందుకంటే లాస్ట్ మూమెంట్ థౌజండ్ రూపీస్ మనం ఎక్కడ ఖర్చు పెట్టేయలేదు. I mean అంటే మీరు అనుకోవచ్చు వీళ్ళు ఏదో ఇదనేసి, కాకపోతే ఇదంతా కూడా ఏంటంటే మా కష్టాన్ని గుర్తించే మనం అడిగేది అనమాట. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈరోజు మనం డే ఫార్టీ ఎయిట్ పోదామండి. సో డే ఫార్టీ ఎయిట్లో ఫస్ట్ మ్యాథమెటిక్స్ ఏ విధంగా ఇచ్చామో ఒకసారి చూడండి. సో మ్యాథ్స్లో లైన్స్ అండ్ యాంగిల్స్. సో యాక్చువల్గా యాంగిల్స్ అనే టాపిక్కే ఉంటుంది కానీ లైన్స్ అనేది ఉండదు. సో ఇంక్లూడింగ్గా మనం తీసుకున్నాం. సో ఇక్కడ చూసుకుంటే find the measure of angle A B C in the following figure. So ఇక్కడ ఏబిసి యొక్క మెజర్మెంట్ కావాలంటే ఈ ఫిగర్లో చూడండి, ఏబిసి ఎక్కడ ఉందండి, ఇదిగోండి ఏబిసి అంటే ఈ యాంగిల్ కావాలండి. సో ఈ ఫిగర్ చూడగానే మీకు ఏం గుర్తుకు రావాలి సార్ అంటే ట్రాన్స్వెర్సల్ అనేటువంటి కాన్సెప్ట్ గుర్తుకు రావాలి. ఏంటండి ట్రాన్స్వెర్సల్ అనేటువంటి కాన్సెప్ట్ గుర్తుకు రావాలి. ట్రాన్స్వెర్సల్ అంటే ఏమిటి సార్ అంటే if a line intersects two or more parallel lines at distinct points, అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్యారలల్ లైన్స్ ఉన్నాయనుకోండి. ప్యారలల్ లైన్స్ అంటే ఏంటండి, ఎక్కడ ఇంటర్సెక్ట్ కానటువంటి లైన్స్ని మనం ప్యారలల్ లైన్స్ అంటాం. సో రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్యారలల్ లైన్స్ని వేరే లైను, ఓకేనా, వేరు వేరు పాయింట్స్ దగ్గర ఇంటర్సెక్ట్ చేస్తే, ఓకేనా, దీన్ని మనం ట్రాన్స్వెర్సల్ అంటాము. సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి కాన్సెప్ట్ కూడా ట్రాన్స్వర్సల్ మీదే, ఓకేనా. అయినా సరే ఇక్కడ మనకున్నది ఈజీ క్వశ్చన్, దీన్ని కష్టపడవలసిన అవసరం లేదు. ఎందుకు సార్ అంటే యాంగిల్ ఏబిసి అడిగాడు. సో యాంగిల్ ఏబిసి అంటే ఇటువైపు యాంగిల్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైను ఈ లైను ఇంటర్సెక్ట్ అయ్యాయి అనుకోండి, వీటిని మనం ఇంటర్సెక్టింగ్ లైన్స్ అంటాం, ఖండన రేఖలు అంటాము. సో అవి ఎక్కడైతే ఇంటర్సెక్ట్ అయ్యావో అయ్యావో దాన్ని మనం ఇంటర్సెక్టింగ్ పాయింట్ అంటాం. మరి ఈ ఇంటర్సెక్టింగ్ పాయింట్ దగ్గర మనకి కొన్ని యాంగిల్స్ ఫామ్ అవుతాయి. ఇదిగోండి ఇలా నాలుగు యాంగిల్స్ ఫామ్ అవుతాయి టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయితే.
వీటిలో ఎదురెదురుగా ఉండేవి అంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఉండే వాటిని మనం ఏమంటాం సార్ అంటే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అంటాము. ఏమంటామండి? వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అంటాము. మరి వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ ఎలా ఉంటాయి సార్? సమానంగా ఉంటాయి. ఎలా ఉంటాయండి? సమానంగా ఉంటాయి, ఈక్వల్గా ఉంటాయి. సో ఇది సెవెంటీ డిగ్రీస్ అయితే ఇటువైపు ఉన్నది కూడా సెవెంటీ. సో ఆన్సర్ ఏమవుతుందండి? Seventy degrees. Easy questions నాన్న. కాన్సెప్ట్ మేకింగ్ అంటే కాన్సెప్ట్ తెలిస్తే చాలు, కొద్దిగా క్వశ్చన్ని అండర్స్టాండ్ అంటే అర్థం చేసుకునే మనస్తత్వం మీకుంటే, అంటే అర్థం చేసుకునే బ్రెయిన్ మీకుంటే ఈజీగా దీన్ని సాల్వ్ చేసేయవచ్చు. ఓకేనా? ఎస్, సెకండ్ క్వశ్చన్కి వెళ్దాం. సెకండ్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే, ఎస్ చూడండి, క్వశ్చన్ చూడగానే మీరు భయపడిపోతారేమో, ఏంటి సార్ ఈ ఫిగర్స్ అని. ఏం ఉండదు ఇందులో, అన్నీ ఈజీగానే ఉంటాయి. In the find the value of x in the following figure, A B is parallel to C D. X miss అయిందా? So I think X is here, X ఇక్కడ రావాలి. ఓకేనా? సో మరి ఎక్స్ ఏమవుతుంది అని చెప్పేసి అడిగాడండి. ఏం లేదండి, ఈ ఫిగర్లో ఎక్స్ ఏమవుతుంది, ఎందుకంటే ఏబిసిడీలు ప్యారలల్గా ఉన్నాయి. ప్యారలల్ అంటే ఏమని చెప్పాం? ఎక్కడ కలవనటువంటి లైన్స్ అని అర్థం. సో ఇలా ఒక లైన్ డ్రా చేశాను అనుకోండి నేను, ఓకేనా? మళ్ళీ ఇక్కడ రాస్తాం చూడండి, ఇవి టూ లైన్స్ ప్యారలల్ లైన్స్. వీటిని వేరే లైన్ ఇలా ఇంటర్సెక్ట్ చేసింది, దాన్ని ఏమంటున్నాము చెప్పాలి? ట్రాన్స్వర్సల్ అంటాము. ఈ ట్రాన్స్వర్సల్ ఏం చేస్తుంది? టూ లైన్స్ ఇంటర్సెక్ట్ చేస్తే ఎయిట్ యాంగిల్స్ని ఫామ్ చేస్తుంది. ఎన్ని యాంగిల్స్ ఫామ్ చేస్తుంది? ఎయిట్ యాంగిల్స్, ఎనిమిది కోణాలని ఏర్పరుస్తుంది. తిరియక్ రేఖ అంటారు ట్రాన్స్వర్సల్ తెలుగులో. సో ఇక్కడ ఈ త్రీ సిక్స్ ఈ రెండు ఉన్నాయా? వీటిని కో ఇంటీరియర్ యాంగిల్స్ అంటారు. ఏమంటారండి? కో ఇంటీరియర్ యాంగిల్స్ అని చెప్పేసి పిలుస్తాము. మరి కో ఇంటీరియర్ యాంగిల్స్ యొక్క ప్రాపర్టీ ఏంటి సార్ అంటే, సో కో ఇంటీరియర్ యాంగిల్స్ యొక్క సమ్ అనేది, అంటే వాటిని రెండింటిని మనం కలిపినట్లయితే అవి సప్లిమెంటరీ యాంగిల్స్ అవుతాయి, అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. ఎంత అవుతుందండి? వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది అనమాట. సో నేను అలా చేసుకున్నాను. ఎలా సార్ అంటే ఈ సిడి ఏబికి మధ్యలో ఒక లైన్ డ్రా చేశాను. సో ఇక్కడ ఒక యాంగిల్ పెట్టాను నేను, ఇదిగోండి ఇక్కడ. అప్పుడు ఇవి ఇదో ట్రాన్స్వర్సల్ అనుకుంటే ఈ రెండు కలిపితే వన్ ఎయిటీ. సో ఇది హండ్రెడ్ ఉంది కాబట్టి ఇది ఎయిటీ. ఓకేనా? ఇప్పుడు ఇలా చూడండి, ఈ టూ లైన్స్ ప్యారలల్ లైన్స్ అయితే ట్రాన్స్వర్సల్ కాబట్టి వన్ ట్వంటీ ఉంది కాబట్టి సిక్స్టీ. సో ఈ రెండు కలిపేయండి, eighty plus sixty one forty. So one forty అనేది మన ఆన్సర్. వన్ ఫార్టీ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఈజీ క్వశ్చన్స్ నాన్న, ఏం వరి అవ్వాల్సిన అవసరం అనేది ఇక్కడ లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. ఎస్, మరి థర్డ్ క్వశ్చన్కి వెళ్దాం. థర్డ్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే, థర్డ్ క్వశ్చన్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే Yes, the complement of the complement of one fourth of a straight angle will be. Complement అంటే కాంప్లిమెంటరీ యాంగిల్ అని అర్థం. సో ఎవరికి కాంప్లిమెంటరీ యాంగిల్ కావాలంట? One fourth of the straight angle. Straight యాంగిల్లో వన్ బై ఫోర్త్ పార్ట్కి కాంప్లిమెంట్ కావాలి. మరి స్ట్రైట్ యాంగిల్ అంటే ఎంత రావాలండి? వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి. స్ట్రైట్ యాంగిల్ అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి. మరి వన్ ఎయిటీలో వన్ బై ఫోర్ అంటే one by four into one eighty, లేదా వన్ ఎయిటీ బై ఫోర్ రాసుకున్న మీ ఇష్టం. ఫోర్ టేబుల్లో వన్ ఎయిటీ ఎక్కడ పోతుంది? ఫోర్ ఫోర్ జార్ సిక్స్టీన్, ఇంకా టూ మిగులుతుంది, ఫోర్ ఫైవ్ జార్ అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అనమాట. ఏంటమ్మా? Forty five degrees. ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి మనకి కాంప్లిమెంట్ యాంగిల్ కావాలి. కాంప్లిమెంట్ అంటే ఏంటండి? ఏవైనా టూ యాంగిల్స్ కలిపేటప్పుడు నైంటీ డిగ్రీస్ అయితే వాటిని మనం కాంప్లిమెంట్ యాంగిల్స్ అని పిలుస్తాం. మరి దీనికి ఎవరు కలిపితే కాంప్లిమెంట్ అవుతుంది? మరొక ఫార్టీ ఫైవ్ కలిపితే, అవునా? పూరక కోణము అంటారు. కాంప్లిమెంట్ అంటే పూరక కోణాలు. ఏమంటావున్నా? పూరక కోణాలు. సో మరి ఇక్కడ ఆప్షన్స్ ఎలా ఇచ్చాడు చూడండి. సో ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఏమవుతుంది అని అడిగాడు. ఇది ప్రీవియస్ క్వశ్చన్ అండి. సో ఎక్యూట్ యాంగిల్ అవుతుందా, రైట్ యాంగిల్ అవుతుందా, అబ్ట్యూజ్ యాంగిల్ అవుతుందా, half of a right angle అవుతుందా? ఎస్, ఫార్టీ ఫైవ్ అనేది ఎక్యూట్ యాంగిల్. ఎక్యూట్ యాంగిల్ అంటే అల్పకోణం, జీరోకి నైంటీకి మధ్యలో ఉండాలి, సున్నాకి తొంభై డిగ్రీల మధ్యలో ఉంది కదా ఇది. అదేవిధంగా రైట్ యాంగిల్లో సగం కదా ఇది. రైట్ యాంగిల్ ఎంత? తొంభై డిగ్రీలు, నైంటీ డిగ్రీస్. నైంటీలో హాఫ్ ఎంత? ఫార్టీ ఫైవ్. అంటే ఏడీలు రెండు అవుతాయి. సో ఇదిగోండి డి అనే option, both A and D అనమాట, బోత్ ఏ అండ్ డి. ఓకేనా? Next one, fourth one. Fourth one కానీ చూస్తే ఎస్ చూడండి, an angle is three times of the of a right angle. అయితే దాని యొక్క సప్లిమెంట్ యాంగిల్ ఏంటి అని అడిగాడు. ఒక యాంగిల్ అనేది three times of the right angle. So ఒక యాంగిల్ అనేది half of the right angle, three times half of the three times half of the right angle. ఒక యాంగిల్ అనేది రైట్ యాంగిల్ యొక్క హాఫ్కి త్రీ టైమ్స్. ఒక యాంగిల్ అనేది రైట్ యాంగిల్ యొక్క హాఫ్కి త్రీ టైమ్స్. ముందు రైట్ యాంగిల్ అంటే ఎవరండి? లంబ కోణం అంటాం, తొంభై డిగ్రీలు ఉండాలి. దీంట్లో హాఫ్ అంటే ఎంత? Forty five degrees. Forty ఫైవ్కి త్రీ టైమ్స్ ఎంత? ఎస్ చెప్పాలి, వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్. మరి ఈ వన్ థర్టీ ఫైవ్కి సప్లిమెంటరీ యాంగిల్ ఎవరు? సంపూరక కోణం ఎవరు? మరి సప్లిమెంట్ యాంగిల్స్ అంటే ఏమని చెప్పాలి? ఏవైనా టూ యాంగిల్స్ కలిపితే వన్ ఎయిటీ డిగ్రీస్ వస్తే the sum of any two angles will be one eighty degrees, then they are called supplementary to each other. ఒకదానికొకటి సప్లిమెంట్ అంటాం. మరి వన్ ఎయిటీ రావాలంటే దీనికి ఎవరు కలపాలి? సో ఎవరిని కలపాలో నాకు తెలియదు సార్ అంటే వన్ థర్టీ ఫైవ్ని వన్ ఎయిటీని సబ్ట్రాక్ట్ చేసాయి. టెన్లో ఫైవ్ పోతే ఫైవ్, ఇక్కడ ఒక ఫోర్, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాడ్ ఉంది ఇది. Yes, D is the correct answer. ఓకేనా? మరి ఫోర్త్ వన్కి వెళ్ళిపోదామా? ఫిఫ్త్ వన్కి. Yes, look at the Name of the name the type of an angle whose measure is twenty nine degrees more than the difference of one thirty six degrees and nine seventy seven degrees. ఇక్కడ మనకేమంటున్నాడంటే ఒక యాంగిల్ అనేది దాని పేరు ఏంటో చెప్పమంటున్నాడు. అది ఎలా ఉందంట, ఇగోండి వన్ థర్టీ డిగ్రీస్కి సెవెంటీ సెవెన్ డిగ్రీస్కి డిఫరెన్స్. డిఫరెన్స్ అంటే ఏం చేయాలి మనం? సబ్ట్రాక్ట్ చేసి ఆ వచ్చిన result కి నైంటీ ట్వంటీ నైన్ కలపాలి. ఆ వచ్చినటువంటి యాంగిల్కి ఏం పేరు? మరొకసారి చదువుదాం. Name the type of angle whose measure is twenty nine degrees more than the difference of one thirty degrees and one thirty six degrees and seventy seven degrees. అంటే ఏం చెప్తున్నామండి, వన్ థర్టీ సిక్స్ డిగ్రీస్కి సెవెంటీ సెవెన్ డిగ్రీస్కి మధ్య డిఫరెన్స్ కంటే ట్వంటీ నైన్ ఎక్కువ. ముందు డిఫరెన్స్ ఎంతో చూద్దాం. సిక్స్టీన్లో సెవెన్ పోతే నైన్, ఇక్కడ ట్వెల్వ్ ఉంటుంది, ట్వెల్వ్లో సెవెన్ పోతే ఫైవ్, ఫిఫ్టీ నైన్. వీటి మధ్య డిఫరెన్స్ ఫిఫ్టీ నైన్. దీనికి ఎంత ఎక్కువ? ట్వంటీ నైన్ ఎక్కువ. ట్వంటీ నైన్ ఎక్కువ అంటే ఏం చేయాలి మనం? యాడ్ చేయాలి. యాడ్ చేయండి, కలపండి. సో ఎయిటీన్, ఇది ఒక వన్ వేసుకుంటే ఎయిటీ ఎయిట్ అవుతుంది, అవునా? మరి ఎయిటీ ఎయిట్ అనేది ఏ యాంగిల్ అవుతుందండి? ఎస్, ఎక్యూట్ యాంగిల్ అవుతుంది. ఎయిటీ ఎయిట్ అనేది ఏం యాంగిల్ అవుతుందండి? ఎక్యూట్ యాంగిల్ అవుతుంది. So A is the correct answer. Next one, find the supplement. చూడండి ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి క్వశ్చన్ ఇది. Supplement of complement of two third of right angle అంటే చూడండి ఇక్కడ రాస్తాను, supplement of complement of two third of right angle. Two third of right angle అంటే ఎవరు? నైంటీ డిగ్రీస్, ఓకేనా? టూ థర్డ్ కాబట్టి టూ బై త్రీ ఇంటూ అని రాయాలి. Three one jar three thirty jar అన్న. సో టూ థర్టీ జార్ సిక్స్టీ రా. సిక్స్టీకి కాంప్లిమెంట్ ఎవరు? సో కాంప్లిమెంట్ అంటే ఏంటి? సిక్స్టీకి ఎవరు కలిపితే నైంటీ వస్తుంది? థర్టీ కలిపితే, ఓకేనా? సో అంటే సిక్స్టీకి కాంప్లిమెంట్ థర్టీ. మరి ఈ థర్టీకి ఏమి అడిగాడు? సప్లిమెంట్ అడిగాడు. మరి థర్టీకి సప్లిమెంట్, థర్టీకి ఎవరిని కలిపితే వన్ ఎయిటీ వస్తుంది? ఎస్, వన్ ఫిఫ్టీ డిగ్రీస్ని కలపాలి. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా? వన్ ఫిఫ్టీ డిగ్రీస్ అవుతుంది. చూసుకోండి, కాంప్లిమెంట్ అంటే ఏవైనా టూ యాంగిల్స్ కలిపేటప్పుడు వాటి సమ్ నైంటీ డిగ్రీస్ రావాలి. సప్లిమెంట్ అంటే ఏవైనా టూ యాంగిల్స్ కలిపేటప్పుడు వాటి సమ్ వన్ ఎయిటీ డిగ్రీస్ రావాలి. ఇక్కడ క్వశ్చన్ అనేది చాలా బాగా ఇచ్చాడు, ఓకేనా? సో అర్థం చేసుకునే విధానం బట్టి ఆధారపడి ఉంటుంది ఇది. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం, సెవెంత్ క్వశ్చన్కి. In the given figure X value ఎంతో చెప్పాలంట. చాలా మంచి క్వశ్చన్ అండి, ఎందుకంటే ఒక స్ట్రైట్ లైన్ పైన యాంగిల్స్ ఇచ్చాడు, ఒక సరళ రేఖ పైన యాంగిల్స్ ఇచ్చాడు. ఈ ఫిగర్లో ఎక్స్ వాల్యూ ఎంతో చెప్పాలి. చూడండి, ఇది ఒక స్ట్రైట్ లైనా, ఇది ఒక స్ట్రైట్ లైనా. ఈ స్ట్రైట్ లైన్కి ఒకే వైపు ఇలా ఎన్ని యాంగిల్స్ అయినా ఫామ్ చెయ్యి. ఇదిగోండి ఇవన్నీ యాంగిల్స్, ఇదో angle one, angle two, angle three, angle four. ఒకవైపు ఎన్ని యాంగిల్స్ ఫామ్ అయినా వీటన్నిటి యొక్క సమ్ ఎంత అవుతుందండి? వన్ ఎయిటీ డిగ్రీసే అవుతుంది. సో మరి ఇవన్నిటి యొక్క సమ్ ఏమవుతుందండి? వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. ఎవరెవరిని కలపాలి మనం ఇక్కడ చెప్పండి? ఎవరెవరిని కలపాలి ఇక్కడ?
సో ఎవరైనా కలపాలండి చూడండి ఒకసారి, ఫార్టీ సెవెన్ డిగ్రీస్, ఓకేనా, ఫార్టీ సెవెన్ డిగ్రీస్, ఇగో ఫస్ట్ ఫార్టీ సెవెన్గా నెక్స్ట్ ఎవరున్నారు ఎక్స్ డిగ్రీస్, తర్వాత ఏమో ఫిఫ్టీ సిక్స్, ఇవన్నీ కలిపితే one eighty. X plus forty seven fifty six కలపమ్మా, Seven six కలిపితే థర్టీన్, ఇంక వన్ అయితే one hundred three, that equal to one eighty. కాబట్టి నాకు ఎక్స్ కావాలి కాబట్టి ఏం చేయాలి, ఈ మైనస్ వన్ హండ్రెడ్ త్రీ నాడు పంపించేద్దాం. One eighty minus one hundred three అయిపోద్ది. ఎయిటీలో త్రీ పోతే ఎంత, సెవెంటీ సెవెన్. ఎంత, seventy seven. Seventy seven degrees అనేది మన ఆన్సర్. ఓకేనా? సో ఎయిత్ సమ్కి వెళ్దాం. ఎయిత్ సమ్ కానీ మనం చూసుకుంటే ఎస్ మళ్ళా ట్రాన్స్వర్సల్ కాన్సెప్ట్ ఇచ్చాడండి. ఓయ్ ట్రాన్స్వర్సల్ కాన్సెప్ట్ ఇచ్చాడు. In the given figure A B is parallel to C D. A B అనేది సిడికి ప్యారలల్గా ఉంది. అయితే ఇప్పుడు ఏమన్నాడు, ఫైండ్ యాంగిల్ జిహెచ్సి. జి ఎక్కడ ఉందండి, జిహెచ్సి యాంగిల్ ఎంత అని చెప్పేసి అడిగాడండి. ఓకేనా సార్? ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటే ఇదిగోండి ఈ యాంగిల్ కూడా ఫిఫ్టీ ఫైవ్ అవుతుందమ్మా. ఎందుకు సార్ అంటే రెండింటిని కూడా మనం కరస్పాండింగ్ యాంగిల్స్ అంటాము, సదృశ్య కోణాలు అంటారు. సదృశ్య కోణాలు సమానంగా ఉంటాయి. ఓకేనా? మరి ఇది ఒక స్ట్రైట్ లైన్ పైన ఉన్నాయి కాబట్టి ప్రక్క ప్రక్కనే ఉన్న టూ యాంగిల్స్ని ఏమంటాము, లీనియర్ పెయిర్ అంటాం. అంటే రెండు కలిపితే వన్ ఎయిటీ అవ్వాలి ఒక లైన్ పైన ఉన్నటివి. కాబట్టి వన్ ఎయిటీలో ఫిఫ్టీ ఫైవ్ తీస్తాం అనుకుంటే ఈ యాంగిల్ అంతా మనకు తెలిసిపోద్ది, అవునా కదా? సో వన్ ఎయిటీలో ఫిఫ్టీ ఫైవ్ని తీసేద్దాం, సబ్ట్రాక్ట్ చేయండి. టెన్లో ఫైవ్ పోతే ఫైవ్, ఇక్కడ సెవెంటీన్ ఉంటుంది, సెవెంటీన్లో ఫైవ్ పోతే twelve. So one twenty five degrees అనేది మన ఆన్సర్. ఓకేనా? ఎస్, నైన్త్ క్వశ్చన్కి వెళ్దామా? ఎస్, చూసుకోండి చూసుకోండి, మళ్ళీ బ్యాక్ వచ్చి రాసుకోండి నీట్గా, మరి ఎక్కువసేపు వెయిట్ చేయలేం కదా. Yes, ninth question. In the given figure O A O B are opposite rays. ఇదిగోండి ఓఏఓబి అంటే ఒక స్ట్రైట్ లైన్ form అయ్యి, ఆపోజిట్ రేస్ అయితే ఏమవుతాయి, స్ట్రైట్ లైన్ form చేస్తాయి లేదా స్ట్రైట్ యాంగిల్ form చేస్తాయి. అప్పుడు లీనియర్ పేర్ form అయిపోద్ది. ఇక్కడ X equal to twenty, X twenty అయితే find the value of Y, Y ఎంత అని చెప్పేసి అడిగాడు. ఇక్కడ ఏమి ఇచ్చాడండి, two A two Y plus fifteen అన్నాడు, ఇక్కడ త్రీ ఎక్స్ అన్నాడు, త్రీ ఇంటూ ఎక్స్ అన్నాం, త్రీ ట్వంటీ ఎందుకంటే ఎక్స్ ట్వంటీ ఇస్తాడు కదా, ఇది ఎంత అయిపోద్ది ఇప్పుడు సిక్స్టీ అయిపోద్ది. ఎంత అయిపోద్దమ్మా, సిక్స్టీ డిగ్రీస్ అయిపోద్ది. కానీ ఇదంతా లీనియర్ కాబట్టి ఇవన్నీ కలిపితే ఎంత, వన్ ఎయిటీ డిగ్రీస్ కదా. అంటే ఎవరిని కలుపుతున్నాం, టూ వైని ఫిఫ్టీన్ని ఇది ఒక సిక్స్టీని, ఇవన్నీ కలిపితే one eighty. So two Y plus fifteen sixty seventy five that equal to one eighty. ఓకేనా? So two Y equal to one eighty, ఇది అటు పంపించేస్తే minus seventy five.
ఓకేనా? చెప్పండి, వన్ ఎయిటీలో సెవెంటీ ఫైవ్ పోతే వన్ హండ్రెడ్ ఫైవ్, అవునా? సో అలాంటప్పుడు వై కావాలనుకో నాకు, ఈ టూ వైలో ఈ టూని పంపించేస్తే బై అయిపోద్ది అనమాట. One hundred five by two, one hundred ఫైవ్లో సగము. సో వన్ హండ్రెడ్ ఫైవ్లో సగం చూడండి, two one jar two five jar ten, two two jar four అయిపోతే పాయింట్ పెట్టుకుంటే ఇంక వన్ మిగులుతుంది కదా, ఫిఫ్టీ టెన్ అవుతుంది, two five jar, so fifty two point five degrees. ఓకేనా? వన్ హండ్రెడ్ ఫైవ్లో సగము ఫిఫ్టీ టూ పాయింట్ ఫైవ్. ఓకేనా? సో డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలానే టెన్త్ వన్ చూద్దాం. టెన్త్ వన్ కానీ చూసుకుంటే find the value of x in the given figure. ఇప్పుడే మాట్లాడాము, ఏవైనా టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయితే వాటిని ఇంటర్సెక్టింగ్ లైన్స్ అంటాము. అక్కడ ఫోర్ యాంగిల్స్ ఫామ్ అవుతాయి. ఆపోజిట్గా ఉన్న యాంగిల్స్ని వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అంటాము. వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ సమానంగా ఉంటాయని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఈ రెండు సమానం అయిపోతాయి, ఎందుకంటే ఈ టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయ్యేటప్పుడు ఇక్కడ ఫామ్ అయిన యాంగిల్ ఇక్కడ ఫామ్ అయిన యాంగిల్ సమానం. అంటే ఎవరు త్రీ ఎక్స్ ప్లస్ ట్వంటీ అనేది వన్ టెన్తో సమానం. అలాంటప్పుడు ఎక్స్ ఎంత అవుతుంది? So three x equal to one ten, ఈ ట్వంటీ నాడు పంపించేద్దాం, మైనస్ ట్వంటీ. వన్ టెన్లో ట్వంటీ పోతే నైంటీ. అలాంటప్పుడు ఎక్స్ ఎంత సార్ అంటే నైంటీ బై త్రీ అమ్మ, త్రీ వన్ జారు త్రీ థర్టీ జారు, అంతే కదా, థర్టీ డిగ్రీస్. సింపుల్గా ఎక్కడైనా పోల్చవచ్చు. త్రీ థర్టీ జారు ninety plus twenty one hundred ten. ఓకేనా? ఇవి మనం డే ఫార్టీ ఎయిట్లో తీసుకున్నటువంటి మ్యాథమెటిక్స్ అండి. ఇంకా మెంటల్ ఎబిలిటీ ఉంది, అదేవిధంగా మనకు కావాల్సిన రీజనింగ్ కూడా ఉంది. సో మరలా చెప్తున్నానండి, సో కొత్త యాప్ లాంచ్ చేసాం. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చూడండి. సో ఆ యాప్లోనైనా మన పాత యాప్ నాయుడు study సర్కిల్లోనైనా సరే ఈరోజు మీకు త్రిబుల్ నైన్కి మనం ఇస్తున్నామండి కోర్సు. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనండి, thank you, thanks for watching.